Hello friends, welcome back to my channel. Hello friends, welcome back to my channel. ఈరోజు నేను మేము కొత్తగా తెచ్చుకున్న గ్రిడిల్ని చూపిద్దామని ఆ, నేను మా మేము కొత్తగా తెచ్చుకున్న గ్రిడిల్ని చూపించడానికి ఒక వీడియో చేస్తాను. Hello friends, welcome back to my channel. ఈరోజు నేను మేము తెచ్చుకున్న గ్రిడిల్ చూపిద్దామని వీడియో చేస్తున్నాను. సో మనమైతే ముందు దీన్ని ఓపెన్ చేసి చూద్దాం. సో దాన్ని బట్టి ఏమేమి ఎక్కడెక్కడ ఉంటాయి అనేది నేను కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తా. తడా యా, కొత్తగా తెచ్చుకున్నాం ఇది మొన్ననే, లైక్ త్రీ డేస్ బ్యాక్ తెచ్చుకున్నాం. సో మనం ఏవైనా మీట్ కానీ రైస్, చపాతీస్ ఇవన్నీ సార్ట్ చేసుకోవడానికి. సో ఇది మొత్తం మనకి ఇలా ఉంటుంది. ఫస్ట్ అయితే దీన్ని ఆ, ఇది మేము శామ్స్ క్లబ్లో తెచ్చుకున్నాం, Pro Series Members Mark company. So మొత్తం ఫైవ్ బర్నర్స్ వస్తాయి మనకి. సో మనకి దీనికి ఇలా స్టోరేజ్ కూడా ఇచ్చిండు with doors. So yeah, trash పెట్టుకోవడానికి, లేకపోతే ఇంకేమైనా మనం వంట వంట చేసుకున్నప్పుడు వాడే సామాన్ అంతా దీంట్లో పెట్టుకోవచ్చు. ఇది ఇదేంటంటే మనం సపరేట్గా కొనుక్కోవాలి, లైక్ ప్రొపెన్ గ్యాస్ అని సపరేట్గా కొనుక్కొని దీనికి ఇక్కడ కనెక్షన్, లైక్ the ఇక్కడ దీనికి ఇచ్చిన వైర్కి కనెక్షన్ ఇస్తే మనం లైక్ సిలిండర్ బుడ్డిలాగానే వాడుకోవచ్చు. ఇది మనకు లైక్ ఫిఫ్టీ డాలర్స్ అట్లా పెడితే ఆ, పెద్ద పెద్ద సిలిండర్ వచ్చి వస్తుంది. సో మళ్ళీ మనకి ఇది అయిపోగానే ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు. సైడ్కి ఇస్తారు మనకు ఏదైనా వెజ్ వెజిటేబుల్స్ కట్ చేసుకోవడానికి కానీ. ఇక్కడ ఒకటి వస్తుంది మనకి. సో అలాగే ఇంకోటి కూడా ఇటు సైడ్ కూడా వస్తుంది. ఇక్కడ సైడ్ టూ వాడుకోవచ్చు మనం, ఏమన్నా స్పూన్స్ పెట్టుకోవడానికి కానీ కట్ చేసుకోవడానికి కానీ వాడుకోవచ్చు. సో మన గ్రిడిల్ అయితే ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. యా, నిన్ననే ఓపెన్ చేసి egg fried rice right egg fried rice చేసుకున్నాం. సో ఆల్రెడీ దీన్ని వాడినాం, అందుకే ఇట్లా మనకు ఆయిల్ ఆయిల్ కనిపిస్తుంది. సో మనకు ఫస్ట్ దీన్ని ఎట్లా ఇక్కడ సేమ్ సిలిండర్ బుడ్డి లాగానే మనకి ఎట్లయితే ఇట్లా ఓపెన్ are close అన్నట్టు ఉంటుంది. సో దాన్ని ఆన్ చేసేసుకొని ఆన్ చేసేసుకొని సేమ్ దీన్ని మనం ఎట్లయితే ఇండియాలో వాడతాం కదా, ఇట్లా ఇట్లా అని ఇట్లా అంటే ఆన్ అయిపోతుంది. సో అట్లా ఈ ఫైవ్ బర్నర్స్ ఎందుకు అంటే ఇక్కడ నుంచి ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అట్లా మనకు మొత్తం ఫైవ్ ఉంటాయి బర్నర్స్. సో ఓవరాల్గా మొత్తం ఇక్కడ నుంచి ఇక్కడ వరకు హీట్ ప్రొడ్యూస్ కావాలంటే ఫైవ్ బర్నర్స్ ఆన్ చేసుకుంటే మనకు మొత్తం హీట్ ప్రొడ్యూస్ అవుతుంది. లేదు ఓన్లీ నాకు ఇంతే కావాలి, ఒక ఇంతే చేసుకుంటా అంటే సో దీనికి దీనికి రెండు రెండు ఆన్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనకి ఇక్కడ ఇక్కడ అంతా వాడుకున్న తర్వాత ఏవైనా మిగిలిన వేస్టేజ్ అదంతా ఉంటుంది కదా, అదంతా తీసి ఇందులో ఈ హోల్లో వాడేస్తే ఏమవుతుందంటే హోల్లో నుంచి ఇందులోకి వెళ్ళిపోతుంది మనకు. సో that మనం ఇక్కడ ఆల్రెడీ నిన్న వాడినాం కాబట్టి మనకు దీంట్లో పడింది, ఇది ట్రాష్ చేసేస్తే అయిపోతుంది. సో ఇంకా మనకు దీనికి కొన్ని ఐటమ్స్ కావాలి వాడాలంటే, లైక్ ఆయిల్ పోసుకోవడానికి కానీ, దీన్ని ఇట్లా చాప్ చేయడానికి ఏమైనా. ఇప్పుడు మొన్న అయితే మేము ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకున్నాం. మా మెయిన్ దీన్ని తీసుకోవడానికి కారణం ఏంటంటే దోశలు వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనకు చిన్న చిన్న దోశలు వస్తాయి కదా మన పెంకల్ పెంక మీద, స్టవ్ మీద. సో దీంట్లో ఏంటంటే ఇప్పుడు పెద్ద దోశ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనం హోటల్ స్టైల్లో దోశ చేసుకోవచ్చు, రెండు వస్తాయి. ఇప్పుడు మన ఇంటికి ఎవరన్నా ఒక టెన్ మెంబర్స్ గెస్ట్ వస్తే వాళ్ళకి సడన్గా వెంటనే చేయాలంటే ఇప్పుడు మామూలుగా ఒక రెండు దోశలు వేసేస్తే ఒకరన్నా ఈజీగా తినేసేయచ్చు. అట్లా తొందర తొందరగా కావడానికి ఇది మెయిన్గా మేము కొనుక్కున్నాం. అండ్ ఇది మా స్పెషల్ ఇంట్రెస్ట్. సో ఇట్లా బయట ఒక గ్రిడిల్ ఉండి మంచిగా ఏదైనా వండుకొని ఇట్లా Outdoor Outdoor తినాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇట్లా Outdoor గ్రిల్ కానీ గ్రిల్ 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 చాలామంది కొనుక్కుంటారు. గ్రిల్ ఏంటంటే జస్ట్ చికెన్ని గ్రిల్ చేయడానికి యూజ్ చేస్తారు. సో మనకు అవెన్ కూడా వస్తుంది కాబట్టి ఇక్కడ మెయిన్గా మేము గ్రిల్ తర్వాత ఎప్పుడైనా కొనుక్కుందామని ప్లాన్ చేసుకున్నాం. ఇది మెయిన్గా కొనుక్కోవడానికి రీజన్ ఏంటంటే ఎక్కువ మనకు కావాల్సిన చపాతీలు కానీ దోశలు, ఇండియన్ రెసిపీస్ ఏమైనా కూడా దీంట్లో చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో ఎక్కువ మనకి ఇదే యూజ్ అవుతుందని మేము అనుకున్నాం. సో అందుకే ఇది తీసుకున్నాం. గ్రిల్ కూడా చాలామంది తీసుకుంటారు, అది కూడా యూజ్ అవుతుంది, అది కూడా బాగుంటుంది. ట్రై చేద్దాం అనుకుంటున్నాం. నెక్స్ట్ ఎప్పుడన్నా అది ట్రై చేసినప్పుడు నెక్స్ట్ వీడియో అది చేస్తా. ఇప్పటికైతే దీంట్లో చికెన్ ఫ్రైడ్ రైస్ కూడా చాలా బాగా అవుతుంది. మొన్న ట్రై చేసాం ఆల్రెడీ. చికెన్ని ఇట్లా స్మాష్ చే స్మాష్ చేసి చికెన్ ఫ్రైడ్ రైస్, చపాతీస్ ఈజీగా మీకు ఒక ఫైవ్ టు టెన్ chapatis, పుల్కాస్ అయితే టెన్ ఈజీగా పడతాయి. ఇంకా మనకు ఇంట్లో ఎక్కువ ఇండియన్ రెసిపీస్ ఏంటి, బూరె బూరెలు భక్షాలు అంటారు కదా, అవి కూడా చేసుకోవచ్చు. లైక్ ఊతప్పం, ప్రతి రెసిపీ ఏదైనా ఇది మనకి ఇలా చేసుకోవచ్చు. ఇది కొనుక్కునే ముందు మేము ఒక రెండు మాత్రం ఖచ్చితంగా మనం ముందు కొని పెట్టుకోవాలి. ఒకటి లైక్ ప్రొపేన్ గ్యాస్, సో అది మనం మనమే తెచ్చుకోవాలి, మనమే తెచ్చి పెట్టుకోవాలి. ఇంకోటి దీనికి వాడేటి కొన్ని ఐటమ్స్ ఉంటాయి.
ఇవి ఏవైతే ఇ- ఇట్లా టూ, నేను మేమైతే బ్లాక్ స్టోన్వి తీసుకున్నాము. ఒక కిట్ లాగా వస్తుంది ఇది. Six piece six piece griddle tool kit అని ఉంది. సో ఇవేమంటే ఆయిల్ కానీ సాసెస్ కానీ ఇంట్లో పోసుకొని వాడుకోవచ్చు ఈజీగా. ఇక్కడ అవుట్డోర్కి వాడుకోవడానికే ఉంటాయి అన్నట్టు ఇవి. ఆయిల్ ఆల్రెడీ నిన్న యూజ్ చేసినాం కాబట్టి నిన్న పోసిన ఆయిల్. సో మొత్తం సిక్స్ పీసెస్ వస్తాయి మనకి. ఇదేంటంటే చాప్, ఇట్లా దేన్నన్నా ఇట్లా ఇట్లా చాప్ చేసి చికెన్ కానీ ఏదైనా చేయొచ్చు. ఇది కొంచెం వెడల్పు ఉంది కాబట్టి ఎక్కువ చాప్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇది కూడా సేమ్ అలాంటిదే. లైక్ ఇట్లాంటివి టూ వస్తాయి, మొత్తం సిక్స్ పీస్. ఒకసారి ఆ, దీంట్లో సిక్స్ పీస్ చూపిస్తారు. ఇదేమో ఇప్పుడు మనం చూసింది ఇది. సో ఇవి టూ వస్తాయి మొత్తము. ఆ, ఇదొకటి దోశకు తీయడానికి, దోశలు పెద్ద పెద్ద దోశలు వేస్తే తీయడానికి యూజ్ అవుతుంది ఇది. ఇట్లా ఏదైనా ఇట్లా తీసుకోవడానికి ఈజీగా ఉండడానికి ఈ టూల్ కిట్ ఖచ్చితంగా మేము కొనుక్కున్నాం. అందుకే ఆ రీజన్తోనే వీటికి వాడాల్సిన వీటికి ఏమేమైతే ఐటమ్స్ కావాలో అవి ఈ కిట్ కొనుక్కుంటే ఇవి దీనికే వాడచ్చు. సో సపరేట్గా ఇప్పుడు ఇది వాడనప్పుడు కూడా ఇట్లా దీని లోపల కూడా పె- పెట్టుకోవచ్చు. సో యా, ఇది మా గ్రిడిల్. ఇది మాకు శామ్స్ క్లబ్లో కొన్నాము. కొంచెం మంచి ఆఫరే ఉండే. సో అది త్రీ హండ్రెడ్ బక్స్లో వచ్చేసింది మాకు. ఇన్ కేస్ మీ మీరు కొనుక్కోవాలనుకుంటే మాత్రం మీరు ట్రై చేయండి. యా, ఇంకా ఇలాంటి వీడియోస్ మీ ముందుకు తెద్దామని చూస్తున్నా. ఇన్ కేస్ నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండ్ నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా ఇంకా ఫుల్ కాన్ఫిడెన్స్తో మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను.